గోదావరిఖని స్వతంత్ర చౌక్లోని సిగ్మా ఆసుపత్రిలో ఈ రోజు నుండి 19 వరకు రామగుండం లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో రాజస్థాన్కు చెందిన డాక్టర్ రామ్ మనోహర్ లోహియా ఆరోగ్య జీవన్ సంస్థ ద్వారా 200 రూపాయల రిజిస్ట్రేషన్ ఫీజు చెల్లించి వారికి వైద్య బృందం doctor DK Vaishnav, TH Akash Varma, PH Vishnu ల్యాండ్లే ఉచిత ప్రకృతి వైద్య చికిత్స చేస్తున్నారు. ఈ మేరకు గురువారం ప్రకృతి వైద్య శిబిరాన్ని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ గోదావరిఖని అధ్యక్షులు క్యాసా శ్రీనివాస్ ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
నీకే వెళ్తాడు. ఓ ట్రెజరర్, ఏ మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి.
సార్, భోజనం చేద్దాం.
आप भी राजेंद्र जी हैं, आप भी राजेंद्र जी हैं। अच्छा।
Is Rajendra Kumar.
Rajendra.
Is Rajendra.
Sugar ఉన్నాయా? वो अभी आज क्या है, फर्स्ट इनॉग्रेशन है ना, तो थोड़ा गड़बड़ रहेगा। मैं कल से एकदम रूटीन चलता है। पहला 1-2 घंटा थोड़ा ऐसा रहता और लेडीज जेंट्स सब कुछ क्यू क्यू अपन क्यू से चलता है।
ఈ లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండం ఆధ్వర్యంలో, అదేవిధంగా డాక్టర్ వైష్ణవ్ అనే టీం వాళ్ళు లయన్స్ క్లబ్ చాలా రోజుల నుంచి ఇక్కడ ఒక క్యాంపు పెట్టాలనే ఆలోచనతోటి చాలా రోజుల క్రితమే మమ్మల్ని సంప్రదించడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మన ఆర్సి రాజేంద్ర గారి నేతృత్వంలో సిగ్మా హాస్పిటల్లో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ డాక్టర్లందరూ ఇద్దరు చెప్పారు, దీన్ని ఏ విధంగా వాడుకోవాలి, ఏ విధంగా చేయాలి. ప్రకృతి వైద్యం అనేది మనకు సనాతనంగా, సనాతన ధర్మంగా ఎప్పటి నుంచో పూర్వీకుల నుంచి వస్తున్న ట్రీట్మెంట్ ఇది. దీన్ని సరైన పద్ధతిలో యూటిలైజ్ చేసుకుంటే మన ఆరోగ్యానికి ఎటువంటి డోకా ఉండదని చెప్పననేది పెద్దలు చెప్పిన సారాంశం. దాన్ని బట్టి అందరూ కూడా దీన్ని ఈ వారం రోజుల ట్రీట్మెంట్ను యూటిలైజ్ చేసుకోవాలని చెప్పని ఈ ప్రాంత ప్రజలందరినీ కూడా కోరుకుంటాను. Long live Lions.
లయన్స్ club ముఖ్యులందరికీ, Doctor Vaishnav and team and పత్రికా విలేకరులందరికీ కూడా నా నమస్కారములు. యాక్చువల్గా ప్రకృతి వైద్యం అనేది మన సనాతన ధర్మంలో వచ్చిన వైద్యం. అది అదేదో క్రియేట్ చేసింది కాదు, మన ప్రకృతి నుంచి వచ్చిన వైద్యమే అది. యాక్చువల్గా ఏంటంటే ప్రతి ఒక్కటి మనం ఇప్పుడు అంతా ఆర్గానిక్ అని అదని ఇదని కొంచెం మళ్ళీ రీమాడిఫై అవుతున్నాం. దానిలోనే ఈ ప్రకృతి వైద్యం యాక్చువల్గా ఏంటంటే ఒక మెడిసిన్ వేసుకుంటే ప్రతి ఒక్కదానికి అడ్వర్స్ ఎఫెక్ట్ ఉంటుంది. ఈవెన్ పారాసిటమాల్ టాబ్లెట్లు కూడా ఎక్కువ వాడితే కనుక కిడ్నీకి ఎఫెక్ట్ అవుతుంది. అట్లా కాకుండా దీన్ని ఒక మన ధర్మాన్ని పాటించుకుంటూ సనాతనంగా వచ్చిన ఆక్యుపెంచర్ థెరపీ కానీ అదర్ థెరపీస్ కానీ వీళ్ళు ఇచ్చే అదర్ థెరపీస్ కానీ మీరు తప్పకుండా పాటించుకుంటూ, తర్వాత డైట్ రిస్ట్రిక్షన్ చేసుకుంటూ చేస్తే కనుక చాలా వరకు వ్యాధులు నయమవుతాయి. ఇది యాక్చువల్గా ఇది ప్రూవ్డ్ మెడిసిన్ ఇన్ ఇండియా. ఇది ఇండియన్ మెడిసిన్. ఇది ప్రకృతి వైద్యం అనేది ఇండియన్ మెడిసిన్. దీని మీద చాలా చాలా హాస్పిటల్, ఇప్పుడు కరీంనగర్లో ప్రకృతి వైద్యశాల ఉన్నది, విజయవాడలో చాలా పెద్ద ప్రకృతి వైద్యశాల ఉన్నది. ఇట్లాంటి వీటి మీద మనం కాన్సన్ట్రేషన్ చేస్తే మన లైఫ్ స్టైల్ డిసీజ్, మెయిన్గా డయాబెటీస్, హైపర్ టెన్షన్, ఇవన్నిటిని మనము చాలా వరకు కంట్రోల్ చేయొచ్చు. మెయిన్గా ఒబేసిటీ, మూడు ఒబేసిటీ is the, అంటే మొత్తానికి మొత్తానికి మెయిన్ ప్రాబ్లం క్రియేట్ చేసేది ఒబేసిటీ. ఇవన్నిటిని కూడా వీటితోటి మనం కంట్రోల్ చేయొచ్చు. ఆకుపెంచర్ థెరపీ అనేది తెలుసు, పట్టు ఎక్కడ పడితే ఎక్కడ ఏమవుతుంది అనేది మన మన లాంగ్వేజ్లో మాట్లాడుకున్నప్పుడు ఆ పట్టు పట్టుకున్న కాడనే ఎట్లా కరెక్ట్ పట్టు పడితే కనుక ఏదైనా నయం అవుతుంది అని చెప్పి మనం ఎప్పటి నుంచో నేర్చుకున్నాం ఇది. కాకపోతే దాన్ని ఒక మెథాడికల్గా వీళ్ళు నేర్చుకుని ఈ వైష్ణవ అంటే మనకు సూచనలు ఇస్తున్నారు. ఈ 6 రోజులు మనం యూటిలైజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. తర్వాత మన యొక్క డైటరీ చేంజెస్ కానీ ఇవన్నీ వాళ్ళు చెప్పిన మెయిన్ డైట్ ఒకటి, వాళ్ళు చెప్పిన ఎక్సర్సైజ్ కానీ, ఫిజియోథెరపీలు కానీ, వాళ్ళు చేసిన ఆకుపెంచర్ థెరపీ కానీ అవన్నీ తప్పకుండా పాటించుకుంటూ ప్రతి ఒక్కరికి ఈ వైద్యం అందుబాటులో రావాలని కోరుకుంటున్నాను. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే పూర్తిగా దీన్ని నమ్మి నేను ఎక్సర్సైజ్ చేస్తున్నా, ఇది చేస్తున్నా, అది చేస్తున్నా అని చాలామంది నేను పేషెంట్లను చూస్తాం. థైరాయిడ్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నాం అని చెప్పి థైరాయిడ్ ట్యాబ్లెట్లు వాడకుండా, సేమ్ టైం థైరాయిడ్ టెస్టులు చేయించుకోకుండా లాస్ట్ స్టేజ్లో వచ్చే పరిస్థితులు కూడా ఉంటాయి. సేమ్ టైం మీరు ఏం చేయండి అంటే ట్రీట్మెంట్ తీసుకుంటూ మీ యొక్క మానిటరింగ్ మాత్రం ఖచ్చితంగా మానిటరింగ్ చేయించుకోవాలి. Monitoring important. ఇప్పుడు మీరు ప్రకృతి వైద్యం చేయించుకున్నాను, బీపీ ఏముండదు నాకు అని చెప్పి మనం పోయి తర్వాత ఒకసారి చూసేసరికి 200, 300 ఉండేసరికి అందరూ బెంబేలెత్తిపోతారు. అట్లా కాకుండా దీన్ని చేసుకుంటూ క్రమం తప్పకుండా పరీక్షలు చేయించుకుంటూ క్రమం తప్పకుండా నియమాలు పాటించుకుంటే కనుక ఇది అందరికీ ఆరోగ్యదాయకంగా ఉంటుందని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన